అన్న, మీ పేరేంటన్నా?
ఈశ్వరరావు.
ఏం చేస్తారు మీరు?
నేను వెయిటర్ చేస్తాను సార్ రెస్టారెంట్లో.
ఎక్కడ? చీపురుపల్లినా?
చీపురుపల్లి స్వాగత్ రెస్టారెంటు. స్వాగత్ రెస్టారెంటు.
అన్న, ఎట్లా ఉంది ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం మన రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో జగన్ పరిపాలన ఏ విధంగా ఉంది?
జగన్ పరిపాలన చాలా బాగుంది సార్. ఆయన అమ్మఒడి కానించి, స్కూల్ పిల్లలు కానించి, ఆరోగ్యశ్రీ, నెక్స్ట్ మాకు డ్వాక్రా ఇల్లు, ఉండడానికి ఇల్లు చాలా అన్నీ ఇచ్చారు సార్. ఆయన మాత్రం చాలా బాగా చేశారు.
ఎట్లా వచ్చిందా ఇల్లు? వచ్చిందా మీకు?
ఇల్లు వచ్చింది సార్, నాకు రుణమాఫీ వచ్చింది సార్, డ్వాక్రా రుణమాఫీ వచ్చింది, రైతు భరోసా వచ్చింది, అమ్మఒడి వచ్చింది, మాకు అన్నీ వచ్చాయి సార్.
కానీ
ఆయన వల్ల చాలా లబ్ధి పొందాం. మేమే కాదు, ప్రతి ఒక్క పేద కుటుంబం లబ్ధి పొందింది. కనుక మా విజయనగరం జిల్లాలో మాకు ఎప్పుడైనా సత్యబాబు గెలుస్తారు, పక్కా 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 సత్యబాబు గెలుస్తారు.
అవునా? చీపురుపల్లిలో.
మాది కందిపేట గ్రామం, గరివిడి మండలం, విజయనగరం జిల్లా. పక్కా సత్యబాబు గెలుస్తారు.
కానీ
నేను ఎప్పుడైనా సరే నిలబడతాను ఆయన గురించి.
కానీ అక్కడ ఇప్పుడు ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే మేము జగన్ కంటే ఎక్కువ ఇస్తాం, జగన్ పాలనలో అభివృద్ధి చెందిందేం లేదు.
ఏది ఇస్తామన్నా ఆయన అభివృద్ధిలో ఎన్నోసార్లు చెప్పారు సార్ ఇస్తామని చెప్పేసి, అప్పుడు ఎన్నోసార్లు మోసపోయాం. కానీ మేము ఎప్పుడు కూడా జగన్ విషయంలో మరి మోసపోము. జగన్ ఎప్పుడైనా గెలిపిస్తాం. జగన్ ప్రభుత్వం మాకు చాలా బాగుంది. సత్యబాబు గారు ఇక్కడ మాకు రావాలి, జగన్ ప్రభుత్వం నడాలి, మాకు ఎప్పుడు కూడా చాలా బాగుంటుంది.
వాలంటీర్ వ్యవస్థ ఎట్లా ఉంది?
వాలంటీర్లు కూడా చెప్పినట్టుగా అన్నీ తెల్లవారులేసి మాకు అన్నీ అందుబాటులో చేస్తున్నారు సార్. వాలంటీర్లు చేయకపోతే సచివాలయంకి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే మళ్ళీ వాళ్ళు చక్కగా వింటుంటారు.
ఎట్లా ఉంది స్కూల్లో పరిస్థితి ఎట్లా ఉంది? ఒకప్పుడు స్కూళ్ళు ఎలా ఉన్నాయి, ఇప్పుడు స్కూళ్ళు ఎలా ఉన్నాయి?
స్కూళ్ళు ఒకప్పుడు స్కూళ్ళు చాలా చాండాలంగా చెత్తగా ఉండేవి. ఇప్పుడు అంతా డిసిప్లైను, యూనిఫారం కానించి తెల్లవార లెట్రిన్ కానించి అన్నీ కూడా చాలా బాగున్నాయి. పిల్లల డిసిప్లిన్, బాత్రూమ్స్ అన్నీ బాగున్నాయి.
బాత్రూమ్స్ కూడా అన్ని. చదువు ఎట్లా ఉంది?
చదువు కూడా బాగుంది, చాలా బాగుంది.
క్వాలిటీ ఉందా?
ఒక క్వాలిటీ ఉంది. ఇన్నాళ్ళు ప్రైవేట్ కోసం ఆశపడారు, ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లోకే పంపుదామని అంటున్నారు చాలామంది.
అవునా? హాస్పిటల్ ఎట్లా ఉన్నాయి?
హాస్పిటల్ కూడా మాకు ఆరోగ్యశ్రీ పడ్డది సార్. మా అమ్మగారికి చెయ్యి ఇరిగిపోయింది, మా అమ్మగారికి ఆరోగ్యశ్రీ పడ్డది, మా ఆవిడకి డ్వాక్రా రుణమాఫీ పడ్డది, నాకు రైతు భరోసా పడ్డది, ఇల్లు కట్టించాడు జగనే మాకు ప్రత్యేక దైవం.
ఓకే. కానీ ఎట్లా అంటే ఆంధ్రప్రదేశ్ పాలన ఎన్నో ఒక 40-50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది, వెనక్కి పంపించేశారు అని చెప్పి అంటున్నారుగా, నిజమేనా?
ఆంధ్రప్రదేశ్ పాలన సార్ ఉన్నోళ్ళకి లేని బాధలు తెలియవు. మేము లేవు కాబట్టి, లేని కుటుంబం నుంచి వచ్చాం కాబట్టి మాకు ఆ బాధలు తెలుసు. జగను చాలా మట్టుకి పేదలకు మాత్రం చాలా సంక్షేమాలు అందించారు. ఆయన మాకు పేదమైనటువంటి వాడు ఎవడు కూడా ఆయన వదలడు. ఆయన ప్రభుత్వం చాలా బాగుంది మాకు.
మీ పిల్లల రెస్పాన్స్ ఎట్లా ఉంది? మీ పిల్లలు
మా పిల్లలు చదువుకోవడము, మా పిల్లలకి అమ్మఒడి వేసాడు, అమ్మఒడి వేసింది, మా మనవరాలకి కూడా అమ్మఒడి వేసింది, మా పాపకి కూడా కాలేజీలో కూడా అందే డబ్బులు, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అందే, 10th క్లాస్లో అందే, చాలా బాగా చేశాడు
ఇప్పుడు Pawan Kalyan కానీ Chandrababu కానీ వీళ్ళంతా ఏమంటున్నారంటే దుబారా చేశాడు, డబ్బులన్నీ ఉత్తగానే పనిచేశాడు, అట్లా పంచి ఇట్లా తీసుకుంటున్నాడు అన్నారు, నిజమేనా?
సార్. ఆపోజిట్ పార్టీ అనేటువంటి వాళ్ళు కామన్గా చెప్తారు సార్, అది కామన్గా చెప్తారు, ఎక్కడైనా కామన్ చెప్తారు. ఆపోజిట్ పార్టీ అనేది అది ఎక్కడ ఉండవలసిందే, ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం అది సాధ్యం. వాళ్ళు ఎందుకు చెప్పారని మనం అనకూడదు.
కానీ వాస్తవ పరిస్థితికి వస్తే
వాస్తవ పరిస్థితికి వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ పక్కా ఖాయం.
ఎట్లా ఉన్నాయి రోడ్లు బాగోలేదు అంటున్నారు కదా
వైసీపీ రోడ్లు బాగున్నాయి సార్. రోడ్లు ఎక్కడ పోయిన రోడ్లు రాజామరకు రోడ్లు బాగు చేశారు, ఇక్కడ చివురుపల్లి సెంటర్లో రోడ్డు బాగు చేశారు, అన్నీ బాగు చేస్తుంటారు. అదే కాకుండా ఊర్లో కూడా ఏవైనా హై స్కూళ్ళు, అంగన్వాడీలు కూడా కట్టిస్తుంటారు. ఆయన ప్రతిపాదన ఏంటంటే పేదవాడు ఎలా కింద నుంచి వస్తాడని మెయిన్ ఆయన ఆప్షన్. మా స్కూల్ పిల్లలు కానివ్వండి, వ్యవసాయ కానించి, మాకు వ్యవసాయ పెట్టుబడులు కానించి అన్నీ ఆయన బాగా చేశాడు.
పేదవాడు అభివృద్ధి ఎట్లా రుణమాఫీలు బాగానే?
రుణమాఫీ బాగా అయింది. మా అమ్మగారి చెయ్యి ఇరిగిపోయింది, ఆరోగ్యశ్రీ చేశాడు. మా పాపకు కాలు ఇరిగిపోయింది, ఆరోగ్యశ్రీ వచ్చింది. నాకు రైతు భరోసా వచ్చింది. మా మనవరాలకి అమ్మఒడి వచ్చింది. మా పాపలకు కూడా స్కూలు కాలేజీ ఫీజు వచ్చింది. అన్ని విధాలుగా మేము లబ్ధి పొందాం.
కానీ ఒక మాట చెప్పండి, ఈసారి మేము జగన్ ఓడిస్తాము అని చెప్పి ముగ్గురు కూటమిగా వస్తున్నారు, వైసీపీ వస్తారు.
వాళ్ళు 100 మంది కూటమిగా వచ్చినా నేను ఎప్పుడూ కూడా చెప్తున్నాను, మన విజయనగరం జిల్లాలో వైసీపీని ఏది కొట్టలేదు, నేను పక్కా చెప్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తారా?
జగన్మోహన్ రెడ్డి పక్కా వస్తారు, సత్యబాబు పక్కా వస్తారు. ఇక్కడ నిలబడతారు. చిన్నసీని గారు నిలబడినా, సత్యబాబు గారు నిలబడినా సర్వీస్ బాగుంది ఇక్కడ, చాలా బాగుంది, బాగా చేస్తుంటారు.
సో అల్టిమేట్గా ఫైనల్గా వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఏ విధంగా ఉందంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారి పాలన చాలా పేదలకు పెన్నిదిగా ఉన్నది, చాలా బాగుంది. Very good life.
Thank you.